అండి నమస్తే అండి. మన షాప్ పేరు రఘువంశీ ఫ్యాషన్స్. మనది ఎప్పుడు రెగ్యులర్గా జాయ్ ట్రెండ్స్ వీడియోలో వస్తూనే ఉంటాయి. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి మన షాప్ పెట్టింది పేరండి. ఇవన్నీ సూరత్ నుంచి వస్తాయండి. ఫస్ట్ కొలతలు పెద్దవి చేస్తాం, క్లాత్ బాగుంటాయి. ఇమిటేషన్ అనేది మనం తేవండి. రేట్లు కూడా చెప్తా చూడండి. జిమ్మీచూలో వడ్రానం వస్తుంది, బ్లౌజ్ అంతా మగ్గం వర్క్ వస్తుంది, 575 రూపాయలు. లైట్ వెయిట్ కాంచీపురం పట్టు చీరలు 450 రూపాయలు. పట్టు చీరలు 450. ఐశ్వర్య పట్టు లైట్ వెయిట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ 550 రూపాయలు. Jimmy Choo American diamonds cut work 460 రూపాయలు, 460. Contrast matching Jimmy Choo American diamonds 450 రూపాయలు.
450 రూపాయలు.
450. బడ్జెట్ తక్కువలో మీకు గట్టినేటట్టుగా చేస్తున్నా, మళ్ళీ మీరు చేయి మార్చుకుని అమ్ముకునేటట్టుగా చేస్తున్నా. కుచ్చుళ్ళు పోసిన మగ్గాల మీద నేసిన లేటెస్ట్ పట్టు చీరలండి. అన్ని పోచంపల్లి ఇక్కత్తు లేటెస్ట్ పట్టు మగ్గాల మీద నేసే పట్టు జరి కేవలం 550 రూపాయలు.
ఇవి రెండు అవేనా?
ఇది ఇంకొక మోడల్ అండి. ఇది డాబీ బుట్టా స్టైల్లో ఇస్తాడు. ఇది కూడా రేటు ఒకటే, రెండు మోడల్స్ అవి.
మోడల్స్.
ఇది జరీ బుట్టాల్లోనే రెండు వెరైటీస్ డిఫరెంట్ తెప్పించాను.
సో మన దగ్గర అంటే లో కాస్ట్వి అమ్ముకునే వాళ్ళకి ఎంత నుంచి ఉంది
ఉన్నాయండి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే 230 కాడి నుంచి మేడం. జస్ట్ ఒక లుక్ అట్ వేయండి మేడం.
ఇవన్నీ?
ఏ చీరైనా 230 రూపాయలు. 25 డిజైన్లు ఇస్తాం, మార్కెట్లో కూడా ఉండవు.
ఓకే,
వెన్న పూసలాగా ఉంటుందండి. డైలీ వేర్ చీరలు ఏదైనా 6.30 కొలత వస్తుంది.
కాటన్ శారీస్ కూడా మీరు చూసారంటే కాటన్ శారీస్ కూడా ఫుల్ కలెక్షన్ అనేది ఎప్పుడూ ఉంటుందన్నమాట.
కాటన్ చీరలు కూడా ఉన్నాయండి. చిరా జాకెట్ 300 మన దగ్గర. చిరా జాకెట్ స్టార్టింగ్ 300 అండి. 300 కాడి నుంచి 550 వరకు ఉన్నాయి. షాపు విజిట్ చేయండి, ఎవరైనా షాప్కి వచ్చేసేయండి. అమ్ముకున్న వాళ్ళకి, బట్టల వ్యాపారం చేస్తున్న వాళ్ళకి తక్కువ రేట్లో ఐటమ్స్ ఉంటాయి.
సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ పేరు వచ్చేసరికి రఘువంశీ ఫ్యాషన్స్ అండ్ షాప్ నెంబర్స్ 91, 92. మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో చూసారు కదండి, ఈ రోజు మీరు వీడియోలో చూడబోయే స్పెషల్స్ ఇవన్నమాట. అండ్ వీటితో పాటు మీకు ఇంకా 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 ఏమేమి దొరుకుతాయి ఇవన్నీ కూడా మీకు చిన్న ఇంట్రో అయితే చూపిస్తాము. ఇప్పుడు లేట్ చేయకుండా ఇప్పుడు ప్రైజెస్ ఎటు రివీల్ చేసాం కాబట్టి ఇంకా అదర్ కలర్స్ ఏంటి, మెటీరియల్ ఏంటి, బ్లౌజెస్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
నమస్తే అండి. ఈరోజు ఇచ్చే కలెక్షన్ అయితే చాలా బాగుంది, ఎవరు వదిలిపెట్టద్దు. తక్కువ బడ్జెట్లో చూపిస్తున్నా. అది కూడా ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి చక్కటి అవకాశం. జిమ్మిచూ శారీస్ లో మొత్తం అమెరికన్ డైమండ్స్ పంచదార శారీస్ అండి.
ఓకే,
చూస్తాను ఫ్యాన్సీగా ఉంది, వాషబుల్, మెత్తగా స్మూత్ గా ఉంది క్వాలిటీ.
షైనింగ్ కూడా సూపర్ ఉంది.
కొలతలు కూడా పెద్దయండి, మంచి దగ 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 మెరిసిపోతుంది శారీ.
అవును.
బ్లౌజ్ మొత్తం కట్ వర్క్ శారీ అంతా డిజైన్ ఇచ్చాడు.
ఓకే, 460 రూపాయలు.
460 రూపాయలు. Yes madam.
Beautiful 6 colours అనమాట.
6 colours combo bag. ఇవన్నీ సూరత్ నుంచి వస్తాయండి.
Okay,
Dark bottle green, navy blue, cherry colour, పట్టురాణి colour, సంపంగి మెహందీ కలరు, mehndi సంపంగి, ఇది wine colour అండి, ద్రాక్ష కలర్ షేడ్, నెమిలి బింజం కలర్, గాజువని కలర్.
Mehndi henna green, wine colour, ద్రాక్ష, నెమలి పింఛ Blue colour.
ఈ 6 కలర్స్ స్టాక్ అయితే 100 చీరలు రెడీగా ఉన్నాయి.
ఓకే,
మంచి రెస్పాన్స్ ఉంది, షైనింగ్ ఉందండి, బాగా షైనింగ్ ఉంది.
అవును, వెరీ వెరీ గ్లాసీ షైనింగ్.
చిన్న చిన్న ఫంక్షన్స్ కి మన ఇంటి ఆడపిల్లలకైనా మనం పెట్టుకోవచ్చు. స్మూత్ గా ఉంది. మార్కెట్ లో ఈ రేటు పొరపాటు కూడా ఎవరు. 460.
460 రూపాయలు.
స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. అందరు షాపు రండి.
99% షాపు రండి. రావడానికి కుదరలేదంటే డబ్బులు రెడీగా ఉండండి, మీకు ఫోన్ పే ద్వారా ఇస్తా. ఓకేనా?
అండ్ సెట్ వైజ్ సింగిల్ కూడా సెట్ అయితే మీకు సపోర్ట్ ఇస్తాము.
ఎస్, చక్కగా ఇస్తామండి.
అండ్ సింగిల్ సెట్ కూడా చక్కగా కొరియర్ ఇస్తాం.
ఒక సెట్ చాలండి నాకు, డబ్బులు కొద్దిగా ఉన్నాయంటే.
అంతే.
ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు చాలా మంది, వాళ్ళ కోసం ఇస్తున్నా నేను.
అవునవునవును. 460 రూపాయలు.
460 రూపాయలు.
ఓకే.
ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కూడా జిమ్మిచూ శారీసే.
ఓకే.
ప్రజెంట్ అయితే జిమ్మిచూ శారీస్ ఎక్కువగా అడుగుతున్నారు మేడం. కాస్ట్లీ 2000లో కూడా వస్తుంది. అదే మోడల్ దింపేశాడు
జిమ్మిచూలో మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు అండి?
మొత్తం. మేడం నా దగ్గర 5 వెరైటీస్ ఉంది జిమ్మిచూలో, కానీ బాగా పోతున్న ఐటమ్ చూపిస్తున్నా ఈ వీడియోలో.
ఓకే.
450 రూపాయలు, కాంట్రాస్ట్ బ్లౌజు, చిన్న సిల్వర్ లేసు,
సో ఈ డిజైన్కి వచ్చేసరికి ఏంటంటే పూర్తిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట మెయిన్ కాన్సెప్ట్. విత్ మనకి సిల్వర్ తో మనకి కింద అయితే మంచి టెంపుల్ స్టైల్లో మంచి లేస్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా మనకి స్టోన్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్. అండ్ ఈ వర్క్ కూడా చాలా హెవీగా ఉంది, మల్టీ కలర్ కాంబినేషన్స్ తో, అంతా కూడా మ్యాంగో బుటాతో.
మొత్తం బాగుందండి.
అండ్ మనకి స్టోన్ కూడా ఫుల్ వచ్చింది, షైనింగ్ మాత్రం మస్తుందండి. అంతా కూడా సాఫ్ట్ మెటీరియల్ అనమాట, వెరీ వెరీ నైస్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి పట్టు మెటీరియల్ మీద అంతా కూడా కట్ వర్క్ స్టైల్లో బ్లౌజ్ వచ్చింది అనమాట. సూపర్
మామిడి పిందెలతో thread work, sequence work, colourful గా వచ్చి కట్ వర్క్ వచ్చిందండి.
కలర్ఫుల్ గా. అవునవును.
ఎవ్వరు మిస్ అవద్దు. 450 రూపాయలు సూరత్ రేటుకే ఇస్తున్నాను. జిమ్మిచూలో బ్లౌజ్ కాన్సెప్ట్ మేడం ఇది.
Okay.
Pista green, sky blue colour, dark Fanta colour అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
ఓకే.
ఇది గోపి కలర్ అండి, చాలా బాగుంది. కనకాంబరం డార్క్ మ్యాచింగ్. ఇది గ్రే కలర్ అండి, డార్క్ గ్రే కలర్ కి బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు ఆపోజిట్.
గ్రే. ఓకే.
ఉల్లిపట్టు కలర్, పర్పుల్ కలర్ మ్యాచ్. ఈ 6 colours, 6 colours stock రెడీగా ఉంది.
Purple. ఓకే.
కేవలం 450 రూపాయలు
కేవలం 450 రూపాయలు సెట్ వైజ్ తీసుకునే వాళ్ళ ప్రైస్ మనం చెప్తున్నాం అనమాట. అండ్ హోల్సేల్ మార్కెట్. అండ్ మనకి రఘువంశీ ఫ్యాషన్స్ షాప్ పేరు వచ్చేసరికి, షాప్ నెంబర్స్ వచ్చేసరికి 91, 92, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు బి బ్లాక్ లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ తప్పకుండా అమ్ముకునే వాళ్ళకైతే the best shop. And phone numbers ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.
ఏంటండి. వడ్రానం శారీస్ అని చెప్పి పేరు పెట్టారు. జిమ్మీచులు సిల్వర్ లేసు, బ్లౌజ్ రెండు చేతులకి మగ్గం వర్క్, నడుంగు వడ్రానం, వడ్రానం శారీస్.
ఓకే. ఓ సూపర్.
ఇది కూడా ఈ జిమ్మిచ్చు కూడా డిజిటల్ బాక్స్ వచ్చేసి స్మూత్ గా షైనింగ్ ఉందండి.
ఓకే. డిజిటల్ బాక్స్ వచ్చింది. ఓకే.
చాలా క్లాస్ ఉంది. రేటు కూడా తక్కువ అండి.
ఓకే.
850 రూపాయలు వాస్తవంగా అమ్మాలా, కానీ మనం హోల్సేల్ పర్పస్ సూరత్ రేటుగా ఇచ్చేస్తాం 575. ఎస్,
575 రూపాయలు. అండ్ మనకి కింద లేస్ వచ్చింది విత్ మనకి స్క్వేర్ బాక్స్, సారీ అంతా కూడా షైన్ అవుతూ ఉంది. హ్యాండ్స్ కూడా మనకి ఏంటంటే చూడండి ఫుల్ వర్క్ ఆల్ ఓవర్ మనకి సిల్వర్ తో మనకి చాలా హెవీగా హైలైట్ చేశారు.
పెయింట్ కాదండి, మొత్తం ఎంబ్రాయిడింగ్ సిల్వర్ జరీ గులాబ్ పూలతో చిన్న చిన్న మందార పూల స్టైల్లో ఇట్లా మోడల్ గా ఇచ్చాడు.
అవును, చాలా బాగుంది.
దాదాపు రెండు చేతులకి ఫుల్ కవర్ అయిపోయింది.
రెండు చేతి హ్యాండ్స్ కి వచ్చేస్తుంది ఫుల్ గా.
బ్లౌజ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ మొత్తం చిన్న చిన్న నక్షత్రాల్లా గుట్టాడు. ఇది కూడా పట్టు క్లాత్ మీద ఇచ్చాడు. ఈ యొక్క బ్లౌజే వీళ్ళు పెట్టిన డబ్బులు గిట్టుబాటు అయిద్దండి.
అవును, పట్టు మీద ఇచ్చారు. అవును.
కానీ మనం ఇచ్చేది వడ్రానంతో సహా చీరా జాకెట్ 575 రూపాయలు.
575 రూపాయలు. మళ్ళీ హిప్ బెల్ట్ కూడా ఉందండి.
చక్కటి అవకాశం ఉండి అమ్ముకున్న వాళ్ళకి ఎవరు మిస్ అవద్దు.
Very nice.
గృహప్రవేశాలకి, పెట్టుబడులకి ఒక 10 చీరలు, 20 చీరలు, 50 చీరల కన్నా షాపు రండి.
పెట్టుబడులకి.
ఎవరైనా షాప్కి వచ్చేయమని చెప్తున్నా అందరినీ, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, హ్యాపీగా చూసుకుని కొనుక్కుంటున్నారు.
ఓకేనా మేడం?
సో కలర్స్ చూద్దాము.
ఫ్యాంటా కలర్ అండి, orange colour, purple wine colour, Lux green, silver లో ash colour combination, pink లో dark అండి పింక్ కాంబినేషన్.
Okay, Lux green లో dark shade with navy blue combination,
దీనికి తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్ దానికి తగ్గట్టుగా ఇచ్చాడు.
maroon colour ఇచ్చారు.
డార్క్ పిస్తా గ్రీన్ అండి.
పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చారు.
మేడం కొద్ది క్యాట్లాగ్ ఫోటో చూడండి మేడం. సో పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, ఆ కాన్సెప్ట్ అయితే బ్రహ్మాండం, తక్కువ రేట్ అండి.
తప్పకుండా. అండ్ వెరీ నైస్, చాలా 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 బాగుందండి.
చూడండి ఇవన్నీ సూరత్ మనకి ఫ్యాక్టరీ నుంచి వస్తాయి, బిల్లు రేటుగా అమ్ముతున్నాం.
చూడండి సారీ లుక్. ఓకే,
వచ్చేవాళ్ళు కూడా 10,000 కొంటారు అనుకున్న వాళ్ళు 25,000 కొనుక్కొని వెళ్తున్నారు, ఐటమ్స్ బాగున్నాయని. మా దగ్గర ఏమేమి స్టాక్ ఉన్నది అనేది చక్కగా వీడియోలో పెడుతున్నాం. మళ్ళీ ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా అంటే నేనేం చెప్పలేను. మా దగ్గర ఉన్న ప్రతి ఐటాన్ని మీకు వీడియోలో పరిచయం చేస్తున్నా.
అదే అదే అదే.
ఒక 10,000, 20,000, 30,000 చక్కగా తెచ్చుకోండి, మీరు పెట్టిన డబ్బులు మీకు న్యాయం చేస్తా. ఓకేనా?
Okay
575 రూపాయలు. ఈ శారీస్ లేటెస్ట్ Collection, ఇదైతే హైలైట్ అండి.
okay. Okay,
1100 అమ్ముతున్నారు, బ్యాంబో జార్జెట్ అంటారు.
bamboo georgette.
విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరండి. ఇవి టీచర్లు, ఉద్యోగస్తులు, మన ఇంటి ఆడపిల్లల కలను మనం తీసుకోవచ్చు. Exclusive item, కేవలం 600 రూపాయలు.
Okay.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా అండి. ఇన్ని కొనమని నేను చెప్పను, మొత్తం తీసుకెళ్తున్నారండి.
Okay.
ఒక 5 కొంటారు అనుకుంటే 10 ఇవ్వమని చెప్పి తీసుకెళ్తారు.
10 ఇవ్వమంటున్నారు.
కింద సాటిన్ బార్డర్, సిల్వర్ లేసు, ఇదంతా మామూలు ప్రింట్ గా డిజిటల్ ప్రింట్, కాస్ట్లీ వాటిల్లో వచ్చే ప్రింట్.
సాటిన్ పెట్ట బార్డరు, డిజిటల్ వచ్చింది అంతా కూడా.
ఒక్కొక్కటి ఒక్కొక్క చీర వస్తుంది చూడండి.
ఇదంతా కూడా డిజిటల్స్ కాబట్టి మనకి క్యాటలాగ్ లో ఏంటంటే అన్ని కూడా సింగిల్ సింగిల్ డిజైన్ మిక్స్ లో అయితే వస్తాయి అన్నమాట. వెరీ నైస్ అండి.
కాస్ట్లీ అండి, అన్ని కాస్ట్లీ.
ఓకే, మెటీరియల్ భలే ఉంది అసలు.
6.30 కొలత వస్తుంది, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, ఆ చీర తగ్గట్టుగా ఇచ్చాడు. చాలా క్లాస్ ఐటమ్.
Very nice.
వీడియోలో పెట్టక ముందు స్టాక్ అయిపోతుంది.
స్టాక్ అయిపోతుంది.
ఏ చీర అయినా సరే 600 రూపాయలు.
600 రూపాయలు.
మంచి కావాలంటే క్వాలిటీ బాగుండాలా, లాభం రావాలంటే ఇట్లాంటి కలెక్షన్.
మంచి పేరు కూడా రావాలి అంటే కంపల్సరీగా రఘువంశీ ఫ్యాషన్స్ అయితే మీరు విజిట్ చేయాలి.
అది క్వాలిటీ మెయిన్ క్లాత్ అండి. క్లాత్ అయితే సూపర్ ఉంది మేడం.
ఓకే,
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది,
మంచి లైట్ వెయిట్.
బరువు లేదు, సాఫ్ట్ గా ఉంది మెటీరియల్. బ్యాంబో జార్జెట్ అని పేరు పెట్టి షోరూమ్ లో 1100 అమ్ముతున్నారు.
ఓకే,
నేను సేల్ పర్పస్ కి కేవలం 600 రూపాయలకి ఇస్తున్నా.
కేవలం 600 రూపాయలకి.
ఈ సాటిన్ బార్డర్ చూసుకొని మళ్ళీ తక్కువలో కూడా వస్తాయండి. 350 కాడి నుంచి సాటిన్ బార్డర్లు వస్తున్నాయి. అది కాదు, ఈ కంపెనీ, ఈ క్వాలిటీ, ఈ డిజిటల్ ప్రింట్లు 25 డిజైన్లు వస్తాయి.
ఓకే, మొత్తం 25 రకాల డిజైన్స్ ఉంటాయి.
ఇప్పుడు మీకు 25 డిజైన్లు వస్తాయి. ఒక్కొక్క చీర కాడికి 25 డిజైన్లు వస్తాయి.
ఓకే ఓకే.
మీకు ప్రెజెంట్ 15 డిజైన్లు చూపిస్తున్నా. మీకు ఒకవేళ ఫోటోలు కావాలంటే ఫోటోలు రెడీగా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి.
ఫోటోలు రెడీగా ఉన్నాయి. ఒకవేళ 25 రకాలు చూడాలి, మొత్తం బేలంతా తీసుకుంటామంటే కూడా మీకు పిక్స్ అయితే షేర్ చేస్తాము.
ఇంకా రెడీగా స్టాక్ ఉంది. 100 చీరలు ఉన్నాయి, కేవలం 600 రూపాయలు. చాలా బాగుందండి.
ఓకే, వెరీ నైస్, చాలా బాగున్నాయి కలర్స్ కూడా, అన్ని pastel colours.
కలర్స్ చూడండి, దూప్చాయ్ colour, రత్నావళి colour, purple colour, dark mehndi colour, sky blue colour, Lux green.
Okay,
Madam నా చేయి ఇప్పుడు ఓపెన్ చేశా కదా, ఈ డార్క్ నెమిలి బింజం colour, lemon yellow colour, Gopi colour, ఉల్లి పట్టు కలర్ పర్పుల్, Dark sky blue, Shades వేరండి, డిఫరెంట్ మ్యాచింగ్, చాలా క్లాస్ ఉంది.
okay, okay. Sky blue shade. Very ash silver అన్నమాట. చాలా బాగుంది, Different combination. So చూడండి, వెరీ నైస్.
2000 కూడా అమ్మచ్చండి. ఇంత అమ్మమని నేను చెప్పను. మనం హోల్సేల్గా ఇచ్చేది 600, దానికి తగ్గట్టుగా మీరు కొద్ది లాభం వేసుకుని అమ్ముకోండి. ఎంతవరకు అమ్మచ్చు అంటే ఒక 800 1000 రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు. మీ కస్టమర్లు మళ్ళీ ఇబ్బంది పడకుండా మీరు అమ్ముకోండి.
అమ్ముకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్ విజిట్ చేయండి. ఓకేనా? లైట్ వెయిట్ అండి. స్టాక్ రెడీగా 100 చీరలు ఉన్నాయి.
ఓకే అండి.
సెట్ వైజ్ గా కొనుక్కోండి, మీకైతే మంచి లాభం. ఇవి డ్యామేజ్ మిస్ప్రింట్ మాత్రం కాదు, ఫ్రెష్ రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఏ చీరైనా 450 రూపాయలు. ఎస్, ఒకవేళ మీకు కావాలంటే ఇది ఒక ప్యాకెట్, ఇది ఒక ప్యాకెట్.
450 రూపాయలు.
జెన్యున్ గా చెప్తున్నాను మేడం.
ఆహా, 2 డిజైన్స్ అంటారా?
ఇంతవరకు ఇవ్వండి అన్ని కమలం పువ్వులు, చిన్న చిన్న గోల్డ్ జరీ అండి. ఇదంతా పెయింట్ కాదు, మొత్తం గోల్డ్ జరీ. ఇది యాక్చువల్ గా అమ్మాల్సింది 850 రూపాయలు.
ఓకే.
చాలా తక్కువ రేటుకి ఇస్తున్నా, 450 రూపాయలు. చాలా బాగుంది ఐటమ్, కలర్ మ్యాచింగ్ బాగుంది. 6.30 కొలత వస్తుంది. తేనె కలర్ వచ్చింది, మీరు లెక్కేసుకోండి.
ఓకే.
కింద బార్డర్ ఒకసారి చూడండి, పెద్ద బార్డర్ ఇచ్చాడు, రిచ్ పల్లో ఉంది. ఒకటి ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇదొక కలర్, ఇది హనీ కలరు, డార్క్ వైలెట్, చిలక పచ్చ, పట్టురాణి colour, matching super.
ఓకే. Okay. Super.
Colour combination తగ్గట్టుగానే ఇచ్చాడు. ఇదిగోండి, ఇది ఆరెంజ్ కలర్ పల్లో.
పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది పూర్తిగా. విత్ మనకి వచ్చరికి పళ్ళు రిచ్ గా ఉంటుంది. అలానే మనకి బ్లౌజ్ కూడా ఫుల్ రిచ్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఫస్ట్ డిజైన్ లో
కేవలం 450 రూపాయలు, లైట్ వెయిట్. ఇవన్నీ కంచి అటువైపు నుంచి డైరెక్ట్ గా వస్తాయి కాబట్టి మనం తగ్గించి ఇచ్చేస్తున్నాం. 450, అసలు బరువే లేదండి. పట్టు జరి 2000 రూపాయలు కూడా అమ్మచ్చు. నేను చెప్పేది 2000 అమ్మంటే 2000 అమ్మమని కాదు, ఆ రేంజ్ గా ఉంటుంది శారీ చూస్తానికి. ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది.
బ్లౌజ్ చూడండి.
దాని తగ్గట్టుగా కొద్ది లాభం వేసుకొని ఒక 1000 రూపాయలు అట్లా అమ్ముకోండి. కింద అంచు చూడండి ఎలా ఉందో, ముద్ద కమలం పూలతో చిన్న చిన్న మామిడి పిందెలతో ఇచ్చాడు. ఇదిగోండి, ఇది పల్లో పార్ట్, ఇది
ఓకే.
రిచ్ పల్లో. ఓకేనా?
సూపర్.
కేవలం 450. స్టాక్ అయితే 100 చీరలు రెడీగా ఉన్నాయి, కానీ మంచి డిమాండ్ ఉందండి. మా షాప్ లో బాగా పోతుంది ఐటమ్ ఇది.
Okay.
Kanchipuram light weight, 1 gram gold. Screen shot తీసుకోండి, షాప్ విజిట్ చేయండి. ఇదొక మ్యాచింగ్ సెట్, ఇదొక మ్యాచింగ్ సెట్
ఓకే.
వస్తుందండి. ఐశ్వర్య పట్టు 2000 రూపాయల చీర.
ఐశ్వర్య పట్టు.
మీరు కనుక్కునే డబ్బులు ఇవ్వండి, కంగారేం లేదు. ఇది కంపెనీ వాడు అందుబాటులో వచ్చే కేవలం 550 రూపాయలు. మొత్తం హాతీడీన్ ఏనుగు బొమ్మలు, చిన్న చిన్న మీనాకారి బుట్టాలు, నేచర్ డిజైన్, మొత్తం జరీ బార్డర్, రిచ్ పళ్ళు అండి.
550 రూపాయలు. ఓకే.
10,000 రూపాయల పట్టు చీరకు పళ్ళు ఎలా ఉంటుంది అదే స్టైల్లో ఉంటుంది. లైట్ వేస, బరువే లేదు మేడం, బరువే లేదు.
First sari light weight.
చీర అయితే చాలా నైస్ గా ఉంది. ఈ కలర్స్ కూడా డిఫరెంట్, అన్ని ఇంగ్లీష్ కలర్స్ ఇవి.
Okay.
Costly range గా ఉందంటే కాస్ట్లీ చీరే ఉంటది, different.
Different metallic shadeds అన్ని కూడా.
ఇవి కంపెనీ వాడు ఒక అందుబాటులో ఇచ్చడం తెచ్చాను. 200 చీర తెచ్చా.
ఓకే.
స్టాక్ అయితే 100 చీర రెడీగా ఉంది. ఇవన్నీ ఏనుగు బొమ్మలండి. హాతీ డీని ఇప్పుడు డిమాండ్ ఉంది. ఇది మయూరి డిజైన్, ఇది నెమళ్ళతో ఇచ్చాడు.
ఓకే.
ఈ డిజైన్ కాబట్టి ఈ డిజైన్ కూడా రెడీగా ఉంది.
2 డిజైన్స్ ఉన్నాయి.
సూపర్ ఉందండి శారీ. కస్టమర్లు కూడా ఫిదా అన్నమాట. తక్కువ బడ్జెట్ లో లాభాలు వస్తాయి.
ఓకే.
ఓకేనా? మొత్తం గోల్డ్ టిష్యూతో జరి అండి. సాఫ్ట్ గా నైస్ గా ఉంది. పిచ్చి చీరలు కాదండి, కాస్ట్లీ.
ఓకే.
2000 పెడతా అన్నోళ్ళు కొనుక్కుంటారు. ముద్ద జరి, 12 ఇంచెస్ బార్డర్, మీనాకారి బుట్ట, లైట్ వెయిట్ పట్టు, దగ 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 మెరిసిపోతుంది చీర.
ఓకే.
నైస్, చాలా నైస్.
బ్లౌజ్ ఎలా ఉంటుంది?
బ్లౌజ్ కూడా చూపిద్దామండి. ఇది పల్లో పాటు,
పళ్ళు.
ఇదిగోండి మేడం.
బ్లౌజ్ బుట్టా వచ్చిందా?
ఈ కింద అంచు ఎలా ఉంది, బుట్ట ఎలా ఉంది, దాని తగ్గట్టుగా పట్టు ప్లెయిన్ వచ్చేసి చిన్న చిన్న బుట్ట హ్యాండ్స్ కి ఇచ్చాడు.
అదే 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 బుట్టా వచ్చింది. నైస్.
కొలత కూడా పెద్దగా వస్తుంది, లావాటోళ్ళకి సరిపోతాయి. కేవలం మనం ఇచ్చేది 550 రూపాయలు. మంచి లాభాలు తెస్తే యాక్చువల్ యూట్యూబ్ లో రేట్లు పెట్టద్దు అంటున్నారు, మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొనుక్కుంటున్నారు, దానికోసం పెట్టాల్సి వస్తుంది. మేడం గారు జెన్యున్ గా చెప్పండి, ఈ చీర 550 రూపాయలకు వచ్చే చీరేనా? ఒకసారి చూడండి.
రియల్లీ నైస్, కంప్లీట్ కంప్లీట్ ఇదిగోండి, లైట్ వెయిట్ ఉంది విత్ షైనింగ్ అయితే చాలా చాలా బాగుంది.
మంచి ఒరిజినల్ టిష్యూ స్టైల్లోనే మెత్తగా నైస్ గా ఇచ్చాడు.
అండ్ ఈ ప్రైస్కి అయితే అస్సలు రాదండి. కానీ ఓకే
మొత్తం గోల్డ్ కలర్ ఇచ్చాడు, కాపర్ కూడా మొత్తం. కలర్స్ అయితే నెమిలి బింజం కలర్, ఇది డార్క్, ఇది కూడా ఇది గోపి కలర్ ఫ్యాన్సీ షేడ్, చిలక పచ్చ, ఇది సిల్వర్ కలర్ లో నావీ బ్లూ, గోల్డ్ కలర్, అచ్చంగా గోల్డ్ కలర్, ఇది పర్పుల్ కలర్.
ఓకే, హార్లిక్స్ షేడ్ లాగా.
ఇంకా కలర్స్ వస్తూనే ఉంటాయండి. మీ చేతి ముందు రాణి కలర్ మ్యాచింగ్, ఇట్లా గోల్డ్ కాంబినేషన్.
ఓకే.
కేవలం 550. స్క్రీన్ షాట్ తీసుకోండి ఫస్ట్. మీకు లాభాలు రావాలంటే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే కొనుక్కోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రతి ఐటమ్. మా షాప్ లో ఏమేమి వస్తున్నాయో మీకు తెలియాలి కదా.
అవును.
ప్రతి వీడియో అబ్జర్వ్ చేయండి. రేట్లు తగ్గించి పెట్టేస్తున్నా. కేవలం 550 రూపాయలు. గోల్డ్ కలర్ ఐశ్వర్య పట్టుని వస్తుంది.
ఓకే,
మన దగ్గర అక్షయ పాత్రలాగా వస్తూనే ఉంటాయండి.
డిజైన్స్ అనేది వస్తూనే ఉంటాయి.
ఈ రోజు వీడియోలో ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా ఇంకా వస్తాయి, జిమ్మిచూలు వస్తాయి. ప్రజెంట్ మోడల్ అయితే డిమాండ్ ఐటమ్స్ ఇవన్నీ. ఓకేనా?
ఓకే.
ఇంకా డైలీ వేర్ ఐటమ్ ఏ చీరైనా 230 రూపాయలు చూపిస్తాం మేడం.
ఓకే.
లెనిన్ అండి, తక్కువ బడ్జెట్, 750 800 అమ్మాల్సి నుంచి 270 రూపాయలు.
ఓకే, 270 రూపాయలు.
270 ప్యూర్. అసలు కాటన్ చీర కూడా లేదండి ఆ రేటుకి. డైలీ యూస్ కి, ఆఫీస్ కి ఎట్లయినా తీసుకోండి. ఎవరికి ఎన్ని చీరలు కావాలంటే అన్ని తీసుకోండి.
ఓకే, ఒక్కొక్క డిజైన్కి 6-6 వస్తాయా?
ఒక్కొక్క సెట్ కి 6-6 చీరలు ఇచ్చాడు యాక్చువల్ గా. ఇవ్వండి, ఏమేమి డిజైన్లు వస్తాయంటే ఇది ఒక డిజైన్ మొత్తం షుబూరి మీద వాటర్ కలర్స్ సిల్వర్ మ్యాచింగ్. ఇది ఒక సెట్. ఇది ఫ్లోరల్ డిజైన్, చిన్న విస్కోస్ జరీ బార్డర్. ఇక ముడత రావడం పాడేపాటు ఏమీ లేదు. ఎన్నిసార్లు వాష్ చేసినా చీర అలానే ఉంటుంది. ఇది ఒక మ్యాచింగ్. ఇది మీకు వీడియోలో అర్థం కాకపోతే ఫోటోలు అడగండి, ఇస్తాను.
ఓకే,
ఇది ఒక డిజైన్ అండి, లోటస్ డిజైన్, కమలం డిజైన్ లో ఫ్లవర్ మ్యాచింగ్.
ఫ్లవరు, లోటస్ ఫ్లవర్.
ఇది ఒక డిజైన్. ఇది సెట్ వైజ్ గా తీసుకోండి.
ఆహా, మూడు డిజైన్లు, మూడింటికి సంబంధించిన డిజైన్స్ ఒకటొకటి ఓపెన్ చేశారు మీరు.
ఎస్ ఎస్ ఒక్కొక్క చీర మీకు ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నా మేడం.
ఓకే ఓకే, ఒక్కొక్క డిజైన్కి 6-6 వస్తాయి అన్నమాట.
ఒక్కొక్క డిజైన్ కి 6-6 చీరలు ఉన్నాయి. ఎస్, ఏదైనా 270 రూపాయలు.
270 రూపాయలు.
270కి ఒరిజినల్ లెనిన్, విస్కోస్ బార్డర్, పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, వాషబుల్, పాడైపోద్దు.
ఓకే, కంప్లీట్ వాషబుల్.
అది కాస్ట్లీ రేంజ్ చీరలు 270కి వచ్చినాయి. డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్ కాదు, ఫ్రెష్ స్టాక్ అండి.
నైస్.
ఓకేనా? ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది పల్లో పార్ట్ అండి.
ఓకే.
పల్లో పార్ట్ చీర మొత్తం ఇలా వస్తుంది. క్లాస్ అఫీషియల్ ఉంటుంది. 270. మీకు వీడియోలో ఒకవేళ కొద్దిగా ఈ కవర్లు ఉన్నాయి కదా మేడం, ఆ బ్లర్ మీదుగా ఉంటుంది అని చెప్పి నేను మీకు ఫోటోలు కావాలి రెడీగా ఉన్నాయి ఇస్తానని చెప్తున్నా.
అంటే డిజైన్లో కలర్స్కి
ఎవ్వరేం మిస్ అవ్వదు.
270 రూపాయలు.
270 రూపాయలు.
ఓకే.
ప్రతి ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్టాక్ చక్కగా రెడీగా ఉంది. ఓకేనా?
ఓకే, అండ్ మనం ఈ లోటస్ ఫ్లవర్ లాంటి డిజైన్లో కలర్స్ అనమాట.
గులాబ్ పూలేనండి, గులాబ్ పూలు డేను.
ఓకే,
ఇది ఒక మ్యాచింగ్ మేడం. ఇది మళ్ళీ
Pink, Lux green, lemon yellow, peach, కనకాంబరం, ash.
Lemon yellow colour, pink, కనకాంబరం, coffee colour, sky blue colour, gold spot. ఇది ఒక Matching.
Okay.
మళ్ళీ ఇది ఒక మ్యాచింగ్ అండి, ఇది కూడా బాగుంది. యాష్ కలర్, థమ్స్అప్ గాజు ఉన్న colour, lemon yellow colour, pista green, wine colour, baby pink, silver colour, ఇది ఒక Matching.
Silver colour.
ఓకేనా? ఇంకొక నెక్స్ట్ ఇంకొకటి ఉందండి లాస్ట్, అది దాంతో క్లోజ్ చేద్దాం.
Sure అండి.
వీడియోలు రెగ్యులర్ గా వస్తాయండి. మీరు ఎవరైనా సరే షాప్కి వచ్చేసేయండి. షాప్ లో చక్కగా వివరంగా చూపించి మీ మనసుకు నచ్చిన ఐటమ్ కొనుక్కోండి. ఓకేనా?
ఓకే.
హైలైట్ అండి.
ఓకే.
కుచ్చిళ్ళు పోసాడు పట్టు చీరలు, లైట్ వెయిట్ పోచంపల్లి ఇక్కత్ 2000 అండి.
ఓకే.
కేవలం 550 రూపాయలకి ఇస్తున్నాం.
కేవలం 550.
550. శారీ అయితే ఏ మాత్రం తగ్గేదే లేదంటారు చూసారు, అలా ఉందండి. నేను జెన్యున్ గా చెప్తున్నా.
ఓకే.
స్మూత్ గా లైట్ వెయిట్, దాని దగ్గర మీనాకారి బుట్టాలు మగ్గాల మీద నేసాడు.
బాగుంది.
చీర మొత్తం వచ్చేసిందండి. ఇది చీర డిజైన్ అండి మొత్తం.
పళ్ళు, సారీ డిజైన్.
డార్క్ రత్నావళి కలర్ కి మీనాకారి నేరేడు పండు కలర్ తో అంచు, మధ్యలో బుట్టాలు కమలం పూలతో, పళ్ళు రిచ్ పళ్ళతో, శారీ స్టార్టింగ్ నుంచి చివరి వరకు.
ఇది బ్లౌజు.
ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్. ఓకేనా?
ఓకే.
యాక్చువల్ గా చాలా దారాలు కట్టాడు, మీకు తెలియాలన్న ఉద్దేశంతో నేను ఓపెన్ చేసి చూపించా.
ఇట్లా ఇలా ఉంది యాక్చువల్లీ ఫోల్డింగ్. మేము అసలు యాక్చువల్లీ తీయరు ఇవి, మీకోసము ఒకటి ఓపెన్ చేసాం. మళ్ళీ ఇది మనకి ఇలా మడవటం కూడా చాలా కష్టం అండి.
లైట్ వెయిట్, వాషబుల్, ప్యూర్ అండి. 2000 అమ్ముతున్నారు మార్కెట్ లో. 550 రూపాయలు మగ్గాల రేటుకే ఇస్తున్నా. డార్క్ పట్టురాని colour,
With navy blue combination, yellow with green combination and మనకి purple with bottle green colour combination అండి.
mustard yellow green combination,
హనీ కలర్ కి వచ్చేసరికి హార్లిక్స్ హనీ కలర్ కి మెరూన్ రెడ్ అండి.
భలే ఉందండి కలర్ మ్యాచ్.
అలానే నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి నెమలిపించం గ్రీన్ అనమాట. అలానే మనకి డార్క్ పీకాక్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి మెజంతా కలర్ విత్ మనకి ఎల్లో గ్రీన్ కి వచ్చేసరికి ఎల్లో బార్డర్ అనమాట.
ప్యూర్ పట్టు టైప్ ఉంది, లైట్ వెయిట్, కేవలం 550.
మస్టర్డ్. 550.
మీనాకరి బుట్ట, పెట్టుబడి తీసుకోవచ్చు, అమ్మటానికి తీసుకోవచ్చు, మంచి లాభాలు తీయొచ్చు, ఫంక్షన్ వరకైనా కట్టుకోవచ్చు.
ఓకే.
సెట్ వైజ్ రేట్ చెప్తండి. నేను ఒక చీర అమ్మే షాప్ కాదు, నేను హోల్సేల్ బేసిక్ తో పెట్టా. కొంచెం లాభం వేసుకుని ఎక్కువ సరుకు అమ్మేటట్టు పెట్టా. ఆ లెక్కగా మీకు వీడియోలో చెప్తున్నా.
ఓకే.
ఓకేనా? మళ్ళీ కొట్టుకొచ్చి ఒక 50,000 తెచ్చా, మీరు ఎంతకి ఇస్తాండి నేనేం చెప్పలేను. ఇంకా ఎక్కువ కొన్ని స్టాక్ రేటే మీకు వీడియోలో చెప్తున్నా, బల్క్ రేటు.
అవును.
ఓకేనా? షాపు రండి, మీరు చేతితో ఇట్లా పట్టుకొని క్లాత్ నచ్చింది, ఇది 100కు 100% బాగుందంటే మీకు ఎంత స్టాక్ అంటే అంత కొనుక్కుని. నేనైతే జెన్యున్ గా చెప్తున్నా, సూపర్ చీరలు ఇవి, 550 రూపాయలు. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా ఉందండి వీటిలో, అది కూడా చూపిస్తా మేడం.
షూర్ అండి. రండి.
ఇది ఇంకొకటి కొత్తగా వస్తుందండి, ఫ్యాన్సీ సెల్ఫ్ డిజైన్ అండి.
ఓకే, బాగుంది డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
సింపుల్ గా కాస్ట్లీ రేంజ్ గా ఉండాలి, కొద్దిగా అఫీషియల్ గా ఉండాలంటే ఆ మోడల్ ఇది.
Very nice.
చాలా క్లాస్ ఉంది. 600 రూపాయలు మేడం, 600.
600 రూపాయలు.
కుచ్చుళ్ళ పట్టు అంటారు, మగ్గాల మీద నేసింది.
కుచ్చుళ్ళ పట్టు.
1500, 2000 కూడా అమ్ముకోవచ్చు, మీరు ఎంతైనా అమ్ముకోండి, మీ ఇష్టం. నేనైతే యాక్చువల్ గా 1000 రూపాయలు అట్లా అమ్ముకోమని చెప్తా. కేవలం 600 రూపాయలు. లైట్ వెయిట్, బరువు ఉండదు. ఇప్పుడు ఒకటి ఓపెన్ చేశా కదా, సేమ్ అదే స్టైల్ చాలా క్లాస్ గా ఇస్తాడు ఇది.
అసలు లైట్ వెయిట్. అవునవునవును.
చూడండి, ఉల్లి పట్టు కలరు, ఎమరాడ పచ్చ, బచ్చల పండు పట్టు రాణి కలరు, ఇది స్కిన్ షేడ్ అంటారు, చాలా క్లాస్ ఉంది, యాష్ కలర్ కాంబినేషన్. దీని తగ్గట్టుగా ఈ బుట్టాలు, కమలం పూలు బుట్టాలు, పెద్ద బుట్ట, రిచ్ పళ్ళు మ్యాచింగ్ మొత్తం. ఇది జెరీతో పాటు థ్రెడ్ వర్క్ ఇచ్చాడు, చాలా క్లాస్ కి ఇచ్చాడు.
అవును.
ఇది వైన్ కలర్, ఎంత బాగుందో చూడండి వైన్ కలర్ కూడా.
చాలా చాలా బాగుంది అసలు.
వీడియోలో కూడా చాలా క్లియర్ గా నిదానంగా చూపిస్తున్నాం.
అవునవునవును.
సెట్ వైజ్ గా కొనుక్కుని మీకే లాభాలు ఇవి. ఇవాళ ఉన్న సరుకు రేపు ఉంటుందో ఉండదో చెప్పలేము. ఇవాళ ఇది ఉంది, వారం తర్వాత ఏం వస్తాయో, ఎప్పుడు మోడల్ అప్పుడే.
అవును, అప్డేట్.
కేవలం 600 రూపాయలు. ఓకేనా?
కేవలం 600 రూపాయలు. గోల్డెన్ ఎల్లో కలర్ కి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి.
చాలా బాగుంది madam, మంచి లుకింగ్ ఉంది.
And really nice design. First ఇలాంటి ప్యాటర్న్స్ లో ఇలాంటి డిజైన్ చూడటం ఫస్ట్ టైము.
స్టాక్ నచ్చితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. వీడియో చూసినామంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నాకు తెలిసి ఒక వారం రోజులు లోపు ఇవి అయిపోతాయి, ఉండవు ఇవి.
అయిపోతాయి.
ఎందుకంటే ఐటమ్స్ బాగున్నాయి, మీడియం రేట్లు ఇవన్నీ. మధ్య తరగతి వాళ్ళకి ఫంక్షన్ వేర్కి కావాలంటే 450, 550 ఇట్లా తక్కువ బడ్జెట్ లో రేట్లు ఇవన్నీ. ఈ ఐటమ్ 600 రూపాయలండి. మగ్గం పట్టణ వస్తుంది, లైట్ వెయిట్ ఇది. మొత్తం సెల్ఫ్ డాబీ మీనాకారి బుట్ట, ఒరిజినల్ ఇది, ఒరిజినల్ క్వాలిటీ, కేవలం 600.
ఒరిజినల్ మళ్ళీ 600 రూపాయలు.
షాపు రండి అమ్ముకోవడానికి. మా దగ్గర 230 రూపాయల కాడ నుంచి డైలీ వేరీ ఉంటాయి.
ఓకే.
1-2 చీరలు అమ్మనండి. వీటిలో ఇప్పుడు ఇది 230 రూపాయలు సెట్ వైజ్ గా అమ్ముతాం.
ఓకే.
6-6 చీరలు వస్తాయి. డిజైన్లు మీకు వీడియోలో ఫోటోలు వస్తాయి. నచ్చితే అన్న అదొక సెట్, అదొక సెట్, అదొక సెట్ బిల్ వేయండి అంతే.
ఓకే.
కొద్ది లాభం వేసుకుని అమ్ముతున్నాం. ఓకే, thank you. మీ అందరి బిజినెస్ సక్సెస్ అవ్వాలని మా షాప్ తరపున, జాయ్ ట్రెండ్స్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the best.
Thank you so much bro.